నమస్తే, మీరు చూస్తున్నది lalitha news. ఈరోజు mahabubabad municipal vice chairman ఎన్నిక నిర్వహించారు. ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ అలివేలు గారు విచ్చేసి వైస్ చైర్మన్ ఎన్నిక అందరూ ముందుగా అనుకున్నట్లుగానే BRS ward councillor, senior ward కౌన్సిలర్గా ఉన్న మార్నేని వెంకన్నను మున్సిపల్ వైస్ చైర్మన్గా 34 మంది వార్డు కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎక్స్ అఫీషియో మెంబర్స్తో పాటు 34 మంది ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కాంగ్రెస్ 1వ నెంబర్ వార్డు కౌన్సిలర్ వెన్నం లక్ష్మారెడ్డి గారు ప్రతిపాదించగా మార్నేని వెంకన్న గారిని సూర్ణపు సోమయ్య 29వ వార్డు కౌన్సిలర్ వారు బలపరిచారు. దీంతో సభ్యులందరూ ఏకగ్రీవంగా మార్నేని వెంకన్న గారిని బలపరచడంతో మార్నేని వెంకన్న గారు వైస్ చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. BRS పార్టీ వైస్ చైర్మన్ని 4వ తేదీన దించి మళ్ళీ BRS పార్టీకి సంబంధించిన వైస్ చైర్మన్ అంటే వార్డు కౌన్సిలర్ని వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం పట్టణంలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, mahabubabadలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ BRSకు సంబంధించిన వార్డు కౌన్సిలర్నే ప్రతిపాదించిన కాంగ్రెస్ వార్డు కౌన్సిలర్, అలాగే సిపిఎం వార్డు కౌన్సిలర్గా ఉన్న సూర్ణపు సోమయ్య మార్నేని వెంకన్నను బలపరచడం జరిగింది. మొత్తానికి అందరి ఆమోదయోగ్యంతో రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల వ్యక్తిగా మార్నేని వెంకన్న ఈరోజు వైస్ చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. ఈ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా mahabubabad పార్లమెంట్ సభ్యురాలు మాలోత్ కవిత, ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావులు ప్రత్యక్షంగా హాజరై ఈ వైస్ చైర్మన్ ఎన్నిక విజయవంతానికి అలాగే ప్రత్యక్షంగా వీక్షించి వారికి పూర్తిగా మద్దతు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా భారీ ఎత్తున పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. mahabubabad టౌన్ సిఐ పెండ్యాల దేవేందర్, అలాగే రూరల్ సిఐ సర్వయ్య, ఇంకా ఇతర ప్రాంతాల నుంచి కూడా పోలీసు అధికారులను, పోలీస్ సిబ్బందిని రప్పించి డిఎస్పి తిరుమలరావు గారి ఆధ్వర్యంలో ఎస్పీ ఆదేశాల మేరకు ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
పురపాలక సంఘ కౌన్సిలర్స్ ఎక్స్ అసోసియేషన్ మెంబర్స్ తోటి కలిపి 38 గాను 34 మంది కౌన్సిలర్లు పార్టీలకు అతీతంగా నాకు సహకరించినందుకు మరి వారందరికీ కూడా కృతజ్ఞతలు.
సార్, మరి ఇంతమంది కౌన్సిలర్లు అంటే మీకు ఏకగ్రీవంగా వైస్ చైర్మన్ చేయడానికి కారణం ఏంది? అంటే మీ అనుభవము, వారితో ఉన్న సత్సంబంధాలు ఏంటారా?
నా 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో పార్టీలకు అతీతంగా నేను మొదటి నుంచి కూడా పార్టీలకు అతీతంగా పనిచేసిన కాబట్టి నా యొక్క నిబద్ధత, నా యొక్క నిజాయితీ, నా యొక్క మంచితనాన్ని చూసి అన్ని పార్టీలు ఈరోజు సహకరించినాయి.
వాస్తవం సార్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నా మీరు వైస్ చైర్మన్గా BRS నుంచి గెలవడం అంటే చాలా చాలా గొప్ప విషయం. దానికి మీ సమాధానం?
వాళ్ళందరూ కూడా ఒక మంచి వ్యక్తిని, అంటే దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అనే ఒకటి ఉంటుంది, దాన్ని తూడ్చిపెట్టాలంటే ఒక మంచి కార్యక్రమం తీసుకోవాలి కాబట్టి మంచి వ్యక్తిని, అందరినీ కలుపుకపోయే వ్యక్తి ఉండాలనే ఉద్దేశంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది.
చూశారు కదా, మహబూబాబాద్ మున్సిపల్ వైస్ చైర్మన్గా బీఆర్ఎస్కు సంబంధించిన మార్నేని వెంకన్న గారిని ఏకగ్రీవంగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. మార్నేని గారి వెంకన్న ఎన్నిక సందర్భంగా వారిని వెన్నం లక్ష్మారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ 1వ వార్డు కౌన్సిలర్ బలపరచగా ప్రతిపాదించగా 29వ ward councillor CPM floor leader Surnapu Somaiah బలపరచడం జరిగింది. దీంతో ఎక్స్ అఫిషియో మెంబర్స్ మొత్తం కలిపి 34 మంది సభ్యులు మార్నేని వెంకన్నని వైస్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు మన స్పెషల్ ఆఫీసర్ ఎన్నికల అధికారిగా వ్యవహరించిన ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉన్న ఆర్డీఓ అలివేల్ గారు మనకు ప్రకటించడం జరిగింది. మొత్తానికి కాంగ్రెస్, సిపిఎం అలాగే ఎక్స్ అఫిషియో మెంబర్స్తో పాటు బీఆర్ఎస్ సభ్యులందరూ కలిసి ఏకగ్రీవంగా మార్నేని వెంకన్నను 34 మంది సభ్యులు చేతులెత్తి వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, lalitha news.